హాయ్ నమస్తే అండి. చూసారా, మొన్న నేను అరిటాకంతా తీసుకొచ్చి డ్రమ్ములు వేసి పెట్టాను కదా. ఇదిగో చూడండి ఎట్లా ఉందో. ఇట్లా జల్లి పోసి మనం ఇలాంటి బుట్ట తీసుకొని జల్లి పోసుకొని ఇట్లా డబ్బాలకి ఎత్తి పెట్టుకున్నామంటే మనం మట్టిలో కలిపి పెట్టుకోవచ్చు. ఇదిగో చూడండి, నేను మళ్ళీ అరిటాకు మా పక్కింటి వాళ్ళది పడిపోతే తీసుకొచ్చి మా ఆడపడుచు నేను తీసుకొచ్చామండి. తీసుకొచ్చి కష్టం అనుకోకుండా దీంట్లో శుభ్రం కట్ చేసి వేసి మళ్ళీ డీకంపోస్టర్ నీళ్ళు ఉండేవి కదండి, అవి చల్లుకోవచ్చు, బెల్లం నీళ్ళు చల్లుకోవచ్చు. చల్లుకొని ఇట్లా చేసుకున్నామంటే మళ్ళీ డ్రమ్ముకి వేసాను, మళ్ళీ ఇది మనకి కంపోస్ట్ అయిద్ది. ఇది చూడండి ఇట్లా అదే అరిటాకు అట్లానే వేసాను. అసలు అప్పుడైతే ఎండిపోయింది, డ్రైగా అయింది వేసాను. ఇప్పుడైతే పచ్చిది వేసాను, లిక్విడ్ కూడా వస్తుంది మనకి. అందుకే ఇట్లా చేసుకోవాలని పెట్టుకున్నానండి. మనం మొక్కలకి గుప్పుడు గుప్పుడు వేసుకున్నామంటే చాలా బలం, లేకపోతే సగం అది కలిపి సగం మట్టి కలిపి కూడా మనం మొక్కలకు పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అంతేనండి, బాయ్.